తన నివాసంలో మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు మాట్లాడారు. మంచి మంచిర్యాల ఎటువైపు పోతుందో అని ప్రజలు భయపడుతున్నారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ ఎలా విధిస్తుందో మంచిర్యాలలో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పీఎస్టీ ట్యాక్స్ విధిస్తున్నారని తెలిపారు. ఉమర్ మియా సొసైటీ భూమిలో కోర్టు నుండి ఇండ్లు కట్టుకోవడం కోసం పర్మిషన్ ఇచ్చిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకు ఒక్కొక్క ఫ్లాట్ కు 6 లక్షల రూపాయలు ఇస్తేనే ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తామని అంటున్నారని తెలిపారు. నస్పూర్ లో ఎమ్మెల్యే అయిన మొదటిసారి అక్రమ కట్టడాలను ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కూల్చివేశారని, కూల్చివేసిన ఇండ్లకు కోట్ల రూపాయల డబ్బులు తీసుకుని మళ్లీ పర్మిషన్ ఇచ్చారని తెలిపారు. నియోజకవర్గంలోని లక్షెట్టిపేట, హజీపూర్లలో రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుండి లక్షల్లో డబ్బులు వసూలు చేస్తున్నారని అన్నారు. మంచిర్యాల పట్టణంలోని బెల్లంపల్లి చౌరస్తా, బైపాస్ రోడ్, ఏసీసీలోని భూముల్లో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తన అనుచరులు బెదిరింపులకు పాల్పడుతూ భూములను ఆక్రమించారని తెలిపారు. 2028లో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కబ్జాకు గురైన భూములను మళ్లీ వెనక్కి తీసుకుంటామని, అక్రమ కట్టడాలు ఎన్ని కట్టినా కూల్చివేస్తామని అన్నారు. 11 కోట్ల ప్రభుత్వ భవనాల్ని కూల్చివేశారని అన్నారు. అక్కడ కూల్చివేసిన మెటీరియల్ డబ్బులు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు జేబులోకి వెళ్లాయని అన్నారు. ఎక్సైజ్ అధికారులను బెదిరించి 10 లక్షల రూపాయలని డిమాండ్ చేశారని అన్నారు. శ్మశాన వాటిక నిర్మాణంలో అక్రమాలు జరిగాయని వాటిని బయట పెడతామని అన్నారు. వ్యాపారస్తులను బెదిరించి శ్మశాన వాటిక మెయింటెనెన్స్ కోసం లక్షల రూపాయలు ఇవ్వాలని బెదిరింపులకు పాల్పడుతున్నారని అన్నారు. 11 మంది ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటికీ ఇప్పటి వరకు ఒక్కరైనా ఇలాంటి అవినీతికి పాల్పడలేదని అన్నారు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు వారి అనుచరులు ప్రతిపక్ష నాయకులపై చేస్తున్న దాడులపై గవర్నర్కు ఫిర్యాదు చేస్తామని అన్నారు. గంజాయి ముఠాపై రామగుండం పోలీస్ కమిషనర్ అంబరి కిషోర్ ఝాకి ఫిర్యాదు చేస్తామని అన్నారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ మాజీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎటువైపు పోతున్నాయని ఈరోజు యావత్తు నియోజకవర్గం, యావత్తు జిల్లా ప్రజలు కూడా బాధపడుతున్న సందర్భంలో దేశానికి జిఎస్టీ ఏ రకంగా మరి ప్రభుత్వం జిఎస్టీ వసూలు చేస్తుందో, మన మంచిర్యాలలో పిఎస్టీ మరి వసూలు కార్యక్రమం బ్రహ్మాండంగా మొదలైంది. అది ప్రేమ్ సాగర్రావు ట్యాక్స్. ఇది చెప్పుకోవడానికే ఒక ఎమ్మెల్యేగా ఈ రకం చేస్తుందంటే, నేను ఎమ్మెల్యేగా మరి 4 సార్లు గెలిచాను, చెప్పుకోవడానికే నాకే ఒక రకంగా బాధ కలుగుతున్న సందర్భాలు. ఆయన అగడాలు, ఆయన వసూలు మనం చెప్తూ పోతుంటే ఒకటా రెండా ఏంటిది అసలు ఎటు పోతుంది? ఎమ్మెల్యే అంటే మార్గదర్శకంగా ఉండాలి. తాను తప్పు చేయకుండా కింది వాళ్ళు తప్పు చేస్తే మందలించే దిశగా ఎమ్మెల్యే ఉండాలి. కానీ ప్రేమ్ సాగర్ తానే స్వయంగా తప్పు చేస్తున్న సందర్భాలు మీకు తెలుసు.
Mancherial Umar Miya society చాలా ఏళ్ళ నుంచి అక్కడ దాదాపు ఓ 50 నుంచి 60 ప్లాట్లు ఉన్నాయి. చాలా ఏళ్ళ నుంచి కేసు నడుస్తుంది. చాలా సంవత్సరాల నుంచి ఒక ఇద్దరు ముగ్గురు దాని మీద నాది నాది పోటీ పడుతున్న సందర్భంలో ఆ మధ్యకాలంలో అందులో ఏది కోర్టు కేసారో వాళ్ళకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఏది కట్టుకోవడానికి కోర్టు నుంచి పర్మిషన్ ఇస్తే ప్రేమ్ సాగర్ రావు కమిషనర్ చెప్పి ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ ఇవ్వద్దు అన్న తర్వాత కమిషనర్ని పిలిపి చెయ్యొద్దు సార్, కోర్టు వచ్చిందంటే ఏమన్నాడంటే నీ జీతం ఎంత, నీకేమైనా ఇబ్బంది అయితే నీ జీతం కట్టిస్తా అన్నాడు. పర్మిషన్ ఆపాడు. మళ్ళీ కంటెంప్ట్ కోర్టు పోయారు. పోయిన తర్వాత మళ్ళా కమిషనర్ పోవాల్సిందే. ప్రభుత్వ తరఫున ప్లీడర్ని పెట్టుకోవడం జరిగింది. ఇక ఇప్పుడు మేము ఏం చేయలేం, ఇక నీ ఉద్యోగం ఉంటుందో పర్మిషన్ ఇస్తానని మాట్లాడిన తర్వాత ఆయన్నే డ్రాప్ అయిపోయాడు కమిషనర్. వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. చేసినాక ఏం చేసిండయ్యా, దాదాపు 2 మాసాల క్రితం ఒక 10 కన్స్ట్రక్షన్ గోడలు గులగొట్టిండు. ఏది అర్ధరాత్రి. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. ఏం చేయాలి పోలీస్ వ్యవస్థ కానీ మున్సిపాలిటీ ఏం చేయాలి, ఎవరు కూలగొట్టిననేది నిఘా చేసి పట్టుకోవడం అనేది కేసు చేయాలి కదా, చేయలేదు. కూలగొట్టిన తర్వాత ఇక గత్యంతరలేని పరిస్థితిలో దాదాపు 55 నుంచి 60 ప్లాట్లు అక్కడ ఒక్కొక్క ప్లాటుకు చెప్దామంటే నాకే అసలు సిగ్గు అనిపిస్తుంది. ఒక్కొక్క ప్లాటుకు కట్టుకుంటే 6 లక్షల రూపాయలు ప్రేమ్ సాగర్కి ఇవ్వవలసిందే, ఇస్తేనే కన్స్ట్రక్షన్, లేకపోతే దాన్ని పర్మిషన్ ఇచ్చు లేదు, కట్టే కార్యక్రమం లేదు. ఇంత దారుణం అండి, ఇంత దారుణం చెప్పండి. అదేవిధంగా కలెక్టరేట్ దగ్గర ఎన్జిఓస్కి ఇచ్చిన భూమిలో దాదాపు ఎన్నికలైన తర్వాత ఓ 10-15 రోజులకు అక్కడ ఒక 10 ఇండ్లు అక్కడ కూలగొట్టడం జరిగింది. చూసాం మనం. కూలగొట్టినాక ఏమైంది, కొన్ని మాసాలకు అది అగ్రిమెంట్, ప్రేమ్ సాగర్ అవుతుంది అగ్రిమెంట్ కోర్టులలో మాట్లాడుకున్నారు. 1 కోటి రూపాయలు కూడా మళ్ళీ ఆ భూమిలో ఏదైతే ఎస్సీలో తీసుకున్న భూమిలో 2 ఎకరంలో మళ్ళీ కన్స్ట్రక్షన్ కావడానికి 1 కోటి రూపాయలు ప్రేమ్ సాగర్ ఇచ్చిన తర్వాత ఆ కూలగొట్టిన ఎలా కన్స్ట్రక్షన్ నడుస్తున్నాయి కదా. ఆనాడు ఎందుకు కూలగొట్టారు? ఆనాడు లేని తప్పు ఈనాడు ఒప్పెట్లయితుంది. ఇది యావత్ నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు కూడా గమనించాలి. అక్కడ దండుకునే కార్యక్రమం, పైసలు తీసుకునే కార్యక్రమం అక్కడ జరిగింది. ఇదే కాకుండా మంచిర్యాలలో ఒక షాప్ యజమాని దగ్గర ఒకసారి కొన్ని కొన్ని 10 లక్షలు, ఒక బిల్డింగ్ కూలగొడదామంటే అక్కడ ఒక 50 లక్షలు, ఒక బిల్డింగ్ నీది ఎక్కువ ఉన్నది కూలగొడదాం దానికి ఒక 50 లక్షలు, ఒక వ్యాపారస్తు దగ్గర ఒక 40-50 లక్షలు. ఇదేదో ఆయనే నా మీద పోటీ చేసి గెలిచిన నాకు కోపం ఈ స్థితిలో చెప్పడం లేదు. 100కి 100% ఈ డబ్బులు దాదాపు మంచిర్యాలనే వ్యాపారస్తు దగ్గర ఇతర బిల్డింగ్ దగ్గర 1,50,00,000 పైబడి డబ్బులు తీసుకున్న మహానుభావుడు ప్రేమ్ సాగర్ రావు. ఇదే కాకుండా మనం చూస్తున్నాం మంచిర్యాల లక్ష్మీపేట ఆ ప్రాంతంలో గతంలో వెంచర్లైన వాటికి అక్కడ డబ్బు కూడా దాదాపు అంటే నేను అనుకుంటా కోర్టుల్లో మాట్లాడుకుంటే అందులో సగం డబ్బులు కూడా లక్ష్మీపేట వెంచర్ కావచ్చు, ఆజ్పూర్ వెంచర్లో డబ్బులు కూడా తీసుకున్న సందర్భాలు. ఇదే కాకుండా ఇటీవల ఆ చెరువు ఎఫ్టీఎల్ అని చాలాసార్లు కొలిచారు, కొలవబడ్డది. ఎఫ్టీఎల్ ఏదో ఎఫ్టీఎల్ లాగా ఉంటుంది, ఎఫ్టీఎల్ మారదు, ఎఫ్టీఎల్ మారదు. ఎఫ్టీఎల్లో మినహాయింపనో లేకపోతే వాళ్ళకు ఎన్ఓసి నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇప్పిస్తామని దాదాపు 1 కోటి రూపాయలు మాట్లాడుకొని ప్రేమ్ సాగర్కు 50 లక్షలు ఇటికాల చెరువు దానిలో ఏదైతే బాధ్యత ఉన్నారో వాళ్ళ దగ్గర తీసుకొని ఎన్ఓసి ఇప్పిస్తాను తీసుకున్న సందర్భాలు. ఇది ఎక్కడిదండి చెప్పండి, ఎడిపోతున్నాం మనం? అదే కాకుండా ఈ మధ్యకాలంలో ఎవ్వరు వెంచర్ పెట్టినా ఎకరానికి 5 లక్షలు ఇవ్వాలన్నట. ఎకరానికి 5 లక్షలు వెంచర్ పెడితేనే 5 లక్షలు. అది నేను చెప్పడం కాదు, అది 100కి 100% నిజమైన మాట కూడా మరి ఈ సందర్భంలో చెప్పడం జరుగుతుంది. మంచిర్యాలలో ఈ మధ్యకాలంలో మంచిర్యాల కొన్ని కొన్ని ప్రాంతాలలో బైపాస్ రోడ్లో ప్రభుత్వ భూమి, ఇతరుల భూమి అనుకోండి, బెల్లంపల్లి చౌరస్తాలో చాలా నుంచి డిస్ప్యూట్ ఉన్న ల్యాండ్ అనుకోండి, తిలక్ నగర్లో డిస్ప్యూట్ ల్యాండ్ అనుకోండి, ఉమర్మే సొసైటీలో మున్సిపల్ సంబంధించిన పార్క్ విషయాలు అనుకోండి, నస్పూర్ కలెక్టరేట్ కాడ ఆ ప్రాంతంలో వెనుక ఉన్న భూమి విషయంలో అనుకోండి, ఇంకా వివిధ ప్రాంతాల్లో ఏ శిస్తుల ప్రభుత్వ భూమి అనుకోండి, ఈ అన్ని భూములు అన్నీ కొన్నేమో డిస్ప్యూట్ ల్యాండ్స్, కొన్నేమో ప్రభుత్వ భూములు. 345లో అక్కడ కొంత భూమి ఉంది. అక్కడ ఎవరైతే నేను గతంలో 100-120 ఎకరాలు తీసుకొని అక్కడ మన దాదాపు ఒక 5-6 వేల మందికి ఇల్లు ప్రభుత్వ పరంగా తీసుకొని ఇండ్లు కట్టుకున్నాం, అన్నీ చేసాం. అక్కడ కూడా భూమిని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి పట్టాలు ఇప్పించే కార్యక్రమం, పట్టాలు ఇప్పించే సందర్భంలో 13 గుంటలు ఎకరానికి ఇచ్చే కార్యక్రమం, పట్టా కంప్లీట్ అయిన తర్వాత అదే భూమిని ఈ ప్రేమ్ సాగర్ రావు తాను నియమించిన ఏజెంట్లకు అమ్మే అంటే అంత ఆయనకే, ఇది ఎకరానికి 30 లక్షలకు అమ్మే కార్యక్రమం. అక్కడ భూమి ఇప్పించినందుకు దళ షేర్, తర్వాత అంత క్లియర్ అదే భూమి మళ్ళీ వీళ్ళకి అమ్మాలి. ఇది భూముల విషయంలో ఇవన్నీ ప్రేమ్ సాగర్ ఒక వర్గాన్ని ఏర్పరచుకొని ఆ వర్గం దగ్గర ఈ గంజాయి బ్యాచ్ని పెట్టి, ఈ గంజాయి బ్యాచ్ ఏదో ఎక్కడ భూముల కాడ సెటిల్మెంట్ కాడ పోవడము, అల్లరి చేయడము, లేకపోతే బెదిరియడము, కొట్టడము, కొట్టిన తర్వాత భయపడి తక్కువకి ఇవ్వడము. కొన్ని భూములలో అయితే కొన్ని భూములలో నాకెంత నీకెంత, నాకెంత నీకెంత అని చేస్తున్న సందర్భాలు. మరి ఈ విషయంలో మేము ఒకటి చెప్పడం జరుగుతుంది, ఈ భూములు డిస్ప్యూట్ ల్యాండ్స్ కానీ ప్రభుత్వ భూములు కానీ అన్యాక్రాంతం చేసి ఇలా ప్రేమ్ సాగర్ ప్రభుత్వం ఉంది, ఆయన చెప్పిందే వేదమని ఆ భూములు ఎవరు కొనుక్కున్నా, మరొకసారి చెప్తున్నా, ఆ భూములు ఎవరు కొనుక్కున్నా ఇప్పుడు చెప్పిన ప్రాంతాలు ఇంకా వేరే ప్రాంతాల్లో చాలా నుంచి డిస్ప్యూట్ ఈ మధ్యకాలంలో కొన్ని రిజిస్ట్రేషన్ అయినాయి, అది కూడా కలెక్టర్ చెప్పి అప్లికేషన్ పెట్టి రిజిస్టర్ తీస్తాం. ఎవరు రిజిస్టర్ చేసినా కూడా డిస్ప్యూట్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ తెలుస్తుంది కదా, ఎందుకు చేయాల్సి వచ్చింది? సగం సగం పైసలు, లేకపోతే 5 కోట్లు ఉంటే 2 కోట్లు. ఇది ప్రేమ్ సాగర్ చేస్తున్న పనిని ఈ నేను చెప్పిన ప్రాంతాలలో ఒకరినైతే పిలిపించి మాట్లాడిండు ప్రేమ్ సాగర్ రావు, ఇది డిస్ప్యూట్ కదా, నువ్వు ఒక 7-8 కోట్లు అటు ఇచ్చేయి, నేనెందుకు ఇస్తానండి నా భూమి అని వాళ్ళతో మాట్లాడిన సందర్భాలు. చివరికి ఆ భూములు కొన్ని ఏం చేస్తుందంటే ఇంకోళ్ళతోటి రిజిస్టర్ చేయిస్తారు, ఏదో పలానా పలానా పేరుతోటి. మరి ఎలా ప్రభుత్వం ఉంది, పోలీస్ సహకరిస్తుంది, రెవెన్యూ సహకరించవచ్చు, అవుతుంది. ఎప్పటి వరకు ఉంటుంది ఈ భూములు? నేను చెప్తున్నా ఈ సందర్భంలో, ఒకనాడు దివాకర్ రావు అందరికీ మంచోడు, చెడ్డు అని కూడా నేను మంచోడిని. కానీ 2028లో బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, ఇక్కడ గులాబీ జెండా ఎగురుతుంది, ఇక్కడ మేమే ఇక్కడ గెలుస్తాం, మేమే గెలుస్తాం. ఇలా కట్టిన కట్టడాలు మీరు మోసపోకండి, పైసలు పోతే మీకు ఆ డిస్ప్యూట్ ల్యాండ్ కానీ ప్రభుత్వ భూమిలో మీ కట్టడాలు కట్టి మీరు డబ్బులు పెట్టి కొనుక్కుంటే 2028 తర్వాత ప్రభుత్వం మారుతుంది, దానిలో అనుమానం లేదు, మీరు మోసపోతారు. అప్పుడు మీ మీద దివాకర్ కనకరించడం రాసి పెట్టుకోండి. అంటే కనకరించడంటే నేను వేరే పద్ధతిలో పోను, ప్రభుత్వ పరంగా అయితే ప్రభుత్వానికి అప్పచెప్తాం. ఒకవేళ ప్రైవేట్ వ్యక్తులు డిస్ప్యూట్ ల్యాండ్ ఉంటే నువ్వు బెదిరించి తీసుకుంటే అందులో షెడ్లు వేసినా బంగ్లాలు కట్టినా ఖచ్చితంగా ఆ బంగ్లాలు నేలమట్టం చేసి ప్రభుత్వానికి అయితే ప్రభుత్వానికి, ఎవరైతే డిస్ప్యూట్లుండి భయానికి నీతో ఏదో భయానికి నువ్వు వాళ్ళతో ఆక్రమించుకున్న భూమి తీసుకునే కార్యక్రమం 100కి 100% ఉంటుంది. అందుకే నేను ఆ భూములు మీరు కొనొద్దని రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు నష్టపోతే నేను బాధపడతాను. అందుకే మీకు మొదలు చెప్తున్నా, ఆ భూముల్ని ఎవరు మీరు కొన్నా ఆ భూములు మీకు దక్కాయి. ఇది దివాకర మాటగా ఇలా డైరీలు రాసి పెట్టుకోండి. ఇది చేసి తీరుతన్న మాట కూడా చెప్పడం జరుగుతుంది. ఇలా ఇక్కడ ఇంటిగ్రేటెడ్ బిల్డింగ్ కూలగొట్టారు. 11 కోట్ల విలువ గల బిల్డింగ్లు అవన్నీ ఆనాడు. కానీ 11 కోట్ల బిల్డింగ్ కూలగొట్టినప్పుడు దాదాపు పర్మిషన్ లేదు, శాంక్షన్ లేదు, కూలగొట్టారు. కూలగొట్టిన సందర్భంలో పోలీసు వ్యవస్థ మొత్తం అక్కడ ఉంది. అక్కడ పర్మిషన్ లేని బిల్డింగ్కు పోలీసు వ్యవస్థ కాపలా కాసింది. మాకు ఫొటోస్ ఉన్నాయి. ఇది అందులో వెళ్ళిన రాడు, అందులో వెళ్ళిన సిమెంట్ మెటీరియల్, ఒక 50 లక్షల విలువ గల మెటీరియల్ ఎక్కడ పోయింది? ఎక్కడ పోయింది? ప్రేమ్ సాగర్ జేబులోకి పోలేదా? ఇలా కూలగొట్టిన అతనికి చెప్పిండట, ఏ కూలగొట్టి నీకు దాన్ని సంబంధం, ఇది మాకు కూలగొట్టిన డబ్బులు ఇప్పిస్తా. కూలగొట్టిన దానికి వచ్చే మెటీరియల్ డబ్బును కూడా కాస్ట్ చేసి ఆయన కూలగొట్టిన దానికి ఎంత కాస్ట్ అవుతుందో దానిలో మినహాయించి డబ్బు ఇవ్వాలి తప్ప ఆయన దానికి పర్మిషన్ లేదు. డెఫినెట్గా వాళ్ళ మీద కేసులు వేయబడతాయి. అధికారులు కానీ ఎవరైనా వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే. అందరూ కూడా డబ్బులు కొట్టేసిన సందర్భం ఇలా ప్రేమ్ సాగర్ చేసిన మాట కూడా చెప్పడం జరుగుతుంది. మరొకటయ్యా, ఎంత అధ్వానమయ్యా, ఈ ప్రాంతంలో పాపం బ్రాండ్ షాపులు పెట్టుకున్నారు. బ్రాండ్ షాపులు మన ప్రాంతంలో ఒక ఈ నియోజకవర్గం 30-30 షాపులు ఉన్నాయి. ఒక 5-6 రోజుల క్రితం ప్రేమ్ సాగర్ ఎక్సైజ్ అధికారులు ఆఫీసర్ని పిలిపించి నాకు అర్జెంటుగా 10 లక్షలు కావాలా. ఎవరికి? ప్రేమ్ సాగర్ అర్జెంటుగా 10 లక్షలు కావాలి అంటే వాళ్ళని ఎట్లా అన్నారు. ఎట్లేంటిది, ఉంటావా పోతావా, వసూలు చేయి. ఆ ఎక్సైజ్ అధికారులు మీటింగ్ పెట్టిండ్రు అక్కడ ఆఫీస్లో. కొంతమంది బ్రాంచ్ షాప్ యజమానులు పోయినరు. ప్రేమ్ సాగర్ అడుగుతుండు 10 లక్షలు ఇవ్వాలి, నాకు అంత సంబంధం లేదు సార్, మేము 5-6 పొత్తుల పేదోళ్ళము, నిరుద్యోగులు, మేము వసూలు చేసుకుని పొత్తులో పెట్టుకున్నాం, అదేం నాకు తెలియదు. పైసలు ఇచ్చిన వాళ్ళ పేర్లు ఇస్తాం, పైసలు ఇయ్యని వాళ్ళ పేర్లు కూడా ఇవ్వన్నాడట ఆయన. అంటే ఇది ఏంటిది, ఏ వసూలు ఇది? ఒకనాడు జుట్టు పన్ను, ఒకనాడు జుట్టు పన్ను మా చిన్నతనంలో అరకబట్టి ఉండే, జంగలు పోతేనే పైసలు వసూలు చేస్తారు. అప్పుడు జుట్టు పన్ను, ఇలా జుట్టు పన్ను తలదించే దిశగా, అరక పట్టి తల వంచుకునే దిశగా ప్రేమ్ సాగర్ వసూలు చేస్తలేడా? ఇదే నేను ఈసుగా చెప్తున్నా, ఈసుగా చెప్తలేను. దయచేసి ఇలా ప్రజలకు, ఇలా మేధావులకు, ఇలా వ్యాపారం అందరికీ నేను చెప్పడం జరుగుతుంది. ఇది వాస్తవమైన మాట చెప్తున్నాను. మరొక మాట, శ్మశాన వాటిగా 2,60,00,000 నుంచి 11,50,00,000 పోయింది. దానిలో గోల్మాల్ దాన్ని కూడా ఇచ్చిపెట్టేది లేదు, దానిలో ఇచ్చిపెట్టేది లేదు. అధికారులు తప్పు చేస్తే డెఫినెట్గా సస్పెండ్ కాక తప్పదు. వాళ్ళు రిటైర్ అయితే వాళ్ళ ఇది కూడా రికవర్ చేస్తాం, వీళ్ళు పెన్షన్ కూడా రికవర్ చేస్తాం. అందులో ఏం చేసింది అయ్యాల? మంచిర్యాల వీళ్ళు పిలిపించాడు, మార్వాడి సంఘం పిలిపించాడు, దాన్ని మెయింటైన్ చేయాలి, మీ మార్వాడి సంఘం నెలకి 1,00,000. మళ్ళీ వాళ్ళు ఒప్పుకొని పోయారు, వాళ్ళు 3 నెలలు అనుకున్నారట. మళ్ళీ వయసును పిలిపించారు, గట్టెట్లా అన్నారు, ఏందే మార్వాడి టక్కన ఒప్పుకున్నారు, మీరెందుకే ఒప్పుకోరు అన్నారట. వాళ్ళు వీళ్ళు ఒప్పుకున్నారు, వీళ్ళ కులం 1,00,000. వీళ్ళు డిస్కషన్లు ఏమన్నారు మార్వాడి, మేము 3 నెలలు అనుకున్నాం, 3.5 సంవత్సరాలు అనుకోలేదు, ఇది ఎట్లా అని వాళ్ళు అన్నారు. ఇది వెనక బంగారం దుకాణం పోలు వాళ్ళు 1,00,000. ఎన్నైనా 3 అంటే వ్యాపారస్తుల మీద ఈర్ష్య కొద్దీ, కోమట్ల మీద ఈర్ష్య, మారుల మీద ఈర్ష్య, బజార్ మీద ఈర్ష్య కొద్దీ 3 లక్షలు, ఇంకో 2 లక్షలు 5 లక్షలు వసూలు చేస్తాడట. ఇది మెయింటైన్ చేయాలా, అందుకోసం డబ్బులు కావాలని ప్రేమ్ సాగర్ అడిగిండు, ఒప్పించుకున్నాడు. బహుశా ఇచ్చే కార్యక్రమం మొదలైంది కావచ్చు. ఒక దిక్కు మున్సిపాలిటీకి ఏం చెప్తుండు, ఇది మీరే మెయింటైన్ చేయాలి, నాకు సంబంధం లేదని అటు చెప్పుకుంటూ ఇటు వసూలు చేసుకుంటూ ఈ డబ్బు శ్మశాన వాటికల డబ్బులు కూడా ఒక రకంగా కట్టడంలో డబ్బులు కొట్టేశాడు. ఇప్పుడు వసూలు చేసి కూడా జేబులో పెట్టుకుని ప్రేమ్ సాగర్ అవునా కాదన్న సంగతి కూడా చెప్పడం జరుగుతుంది. ఇలా శవాల మీద పేలాలు ఏరుకున్న వ్యక్తి ప్రేమ్ సాగర్ రావు అవునా కదా? అడగండి ఇలా బారికి ఇలా అడగండి, నేను చెప్పిన మీరు అడగండి. దయచేసి ఒకసారి మీరు ఒక అర్ధ గంట ఆపైనా మీరు అడిగి న్యూస్ రాయండి, నేను ఉట్టిగా చెప్పడం లేదు. ఎందుకయ్యా ఖచ్చితంగా నేను డిమాండ్ చేస్తున్నా, ఇవాళ డిమాండ్ చేస్తున్నా, మీరు ఎవరు దయచేసి తీయకండి. ఇంకా నా ఈ 15 నెలలు అయింది, ఇంకా 40 నెలలు అంటే ఒక్కొక్క సంస్థ 45 లక్షలు 40 లక్షలు 40 లక్షలు ఇవ్వాలి. ఎందుకు, దేనికోసం ఇవ్వాలి చెప్పండి? మున్సిపాలిటీ సంస్థ లేదా? దాదాపు 200 380 మంది వర్కర్లు ఉన్నారు. ఒక 5 వర్కర్లు పెడితే పని చేస్తారు, అక్కడ క్లీన్ చేస్తారు. ఈ 5-6 లక్షలు దేనికోసం? ఆయన జేబు కోసం. ఇయ్యద్దని చెప్తున్నా, మున్సిపల్ కమిషనర్ చెప్తున్నా, మీరే అది మెయింటైన్ చేయాలి, లేకపోతే నేను రిపోర్ట్ చేస్తా. మీరే మెయింటైన్ చేయాలి, మున్సిపల్ కమిషనర్ చెప్పడం జరుగుతుంది. నేను కంప్లైంట్ చెప్తున్నా మీ ఐఆర్ ఆఫీసర్కు, మీరు మెయింటైన్ చేయాలి తప్ప ఇంకోరికి ఇవ్వడానికి వీల్లేదు. ఆ డబ్బు మున్సిపల్ డబ్బు, ఆ డబ్బు ప్రభుత్వ డబ్బు, మరొకరికి ఇవ్వడానికి వీల్లేదు చెప్పడం జరుగుతుంది. ఇందులో స్పెషల్ ఆఫీసర్ కలెక్టర్ గారు వారు కూడా దీని మీద నిఘా పెట్టాలని కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పిన ఉమెన్ వే సొసైటీ అనుకోండి, మీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్న ఇది స్పెషల్ ఆఫీసర్ ఇవ్వాల, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకొని, మీరు తెలుసుకొని ఉమెన్ వే సొసైటీలో ఎవరి రూపాయి లేకుండా ఇల్లు కట్టుకున్న దిశగా ఇలా పోలీసులు పెట్టి కలెక్టర్ గారు ప్రత్యేక ఆఫీసర్గా, మున్సిపల్ కమిషనర్గా ఇల్లు కట్టించే బాధ్యత మీది, అక్కడ కానీ ఇక్కడ కానీ మిగతా ప్రాంతాలలో ఇది జరుగుతున్న తతంగం.
ఇవన్నీ ఒక మాట చెప్పాలన్నయ్యా. ఒకనాడు ఏమన్నాడయ్యా, నాకు 1400 కోట్ల ఆస్తులున్నాయి, నేను ఎవరి దగ్గర ఏది ఆశించే అవసరం లేదు, నేను ఒకటి రెండు సార్లు ఓడిపోయాను, ఓడిపోయినా నేను ప్రజాసేవ చేస్తున్నా, చీరలు గీరలు అనుకుంటే నేను చెప్పడం జరిగింది. ఈ చీరలు గీరలు అన్నీ మంది ముంచిన పైసలు, ఇతర కన్న నీరు గాల్చిన డబ్బు అప్ప సంత డబ్బు కాదు, చెరువు డబ్బు కాదు నేను చెప్పడం జరిగింది.